నిన్న నేను నిన్న నేను చెప్పానండి కొన్ని వీడియోస్ అంటే కామెంట్ చేయండి యూట్యూబ్ ఛానల్ మీది నేను చూస్తాను, నా వంతుగా నేను హెల్ప్ చేస్తాను అని చెప్పాను కదండి. అందులో భాగంగా కవితమ్మ వంటలు అని చెప్పి ఈ యూట్యూబ్ ఛానల్ అండి. ఐదు వందల తొమ్మిది వీడియోస్ పెట్టారు ఆవిడ గారు. చూడండి, వంటలను కూడా చక్కగా చేస్తున్నారు. మీరు కూడా ఒక్కసారి దయచేసి చూడండి, చూసి ఆదరించండి. తన ఛానల్ యొక్క తన ఛానల్ని నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాను, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు వీడియోస్ అందరూ చూడండి, చక్కగా నచ్చుతాయి మీకు. నచ్చిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, తన్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఆల్ the best అమ్మ. మీ యొక్క కా ఛానల్ యొక్క లింక్ నేను నా కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. దయచేసి వీడియో అంతా దయచేసి వీడియో అంతా పూర్తిగా చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి, ఓకేనా అండి? Thank you so much. నమస్తే.
స్టార్ట్ చేయమ్మా. anoos collection నుంచి ఇంకో బాక్స్ వచ్చింది, ఏముందో చూద్దాం. మేమైతే సూపర్ ఐటమ్ అయితే బుక్ చేసాము.
ఇటు.
ఇటా?
అసలు కట్ చేయడమే రాదు.
అవునా, నాకు ఏ బంధాలైనా కలుపుకోవడం వచ్చు, కట్ చేయడం రాదు. అట్లా తీయాలా?
ఇలా
వావా, ఎందుకు అది అడ్రస్ కనబడుతుందా?
Tamil news papers.
papers అంటే అక్కడ నుంచి వచ్చినట్టున్నాయి. ఏ ఇదేనే కదా నువ్వు ఆర్డర్ ఇచ్చింది, అది ఫుల్ వడ్డానం మన బేబీది. చాలా క్యూట్గా ఉంది కదా. అంటే హెవీగా వద్దు అనుకున్నావు కదా, కరెక్ట్గా సైజు ప్రకారం వచ్చిందా. ఇయర్ రింగ్స్ ఇటు వచ్చాయి, చూద్దాం. అమ్మాయి చూస్తావా నువ్వు? ఇందా నగలు పోయినాయి అనుకున్నావు కదా, నీకోసం ఎన్ని ఇన్ని నగలు పంపించాను.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మైక్ లేదు, నీకు వినపడదు.
మీ దగ్గర ఉంది కదా మైక్, వాయిస్ వస్తుంది లేండి.
క్యూట్గా ఉంది భలే, చిన్నగా క్యూట్గా.
దీంట్లో తీయండి, తీసేస్తాను.
ఎందుకు అవసరం?
అటు ఇటు సరిపోకుండా సెట్ చేస్తారా? ఇయర్ రింగ్స్ బాగున్నాయి. లక్ష్మీదేవి అమ్మవారు ఇయర్ రింగ్స్. బుట్టలు మస్తున్నాయి నాకు.
మావాడికి కొనిపించిన నక్లీస్ వేస్తున్నాను. ఆగనాను జుట్టు శనివారం పూట నీకు నీకు ఇష్టమైన శనివారం రోజు.
ఎలా ఉందన్నా?
ఆగా ఇదన్నీ
బుట్టలు బాగున్నాయి,
అసలు ఏంటి అనూస్ కలెక్షన్స్ వంక పెట్టాల్సిన అవసరం ఉండదు. డ్రెస్సెస్ కానీ అసలు ఎంత బాగా ఇస్తుందో ఆవిడైతే, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి.
మోడల్ బాగున్నాయి. నాకు బుట్టలు నచ్చాయి.
ఇంత బంగారం ఒకేసారి కొని మా ఆవిడకి సర్ప్రైజ్ ఇస్తా, డెఫినెట్గా ఇస్తా.
ఇవి అటు ఇటు మనం ప్యాకింగ్ చేసి పంపించేటప్పుడు ఎటు కదలకుండా ఉండడం కోసమే పెట్టారు కదా, సేఫ్గా ఉంటుంది.
బాక్స్ తెచ్చుకున్నావా ఇక్కడికి నువ్వు? ఖమ్మంలో
మన జుట్టు
చూడండి ఎలా ఉందండి. మా ఆవిడకి ఇక బంగారం పోగొట్టుకున్నందుకు మళ్ళీ నేను సర్ప్రైజ్గా ఈ గిఫ్ట్ ఇచ్చాను. ఎలా ఫీల్ అవుతున్నావు?
ఎలా ఉంది కదా?
నేను నీకు కరెక్ట్ సైజ్ సరిపోయింది. అంటే నువ్వు మనం చూసావు కదా, ఇంత సైజ్ కరెక్ట్ సైజ్ సరిపోయింది.
అవును, ఎలా ఉందని చెప్పు అన్న. ఇది వడ్డాను బాగుంది set. Green and pink వచ్చింది దీంట్లో.
Ear ear rings ఇయర్ రింగ్స్ ఏవో అవి పెట్టుకోవడానికి ఇప్పుడు అవ్వదులే, యోధా పెట్టుకుంటుంది ఇక. సో బ్యూటిఫుల్గా ఉన్నాయండి చూడండి.
నేనే పెట్టుకుంటా ఇయర్ రింగ్స్.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, యోధా పెట్టుకుంటుంది.
గ్రీను దీంట్లో పింక్ వచ్చేసి, నెమిలి పింఛం వచ్చేసి అమ్మవారు వచ్చారు. చాలా చాలా బాగుంది.
కనిపిస్తుందా లైటింగ్ సరిగా? ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, చేయి తీసింత ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
మామిడి పిండి,
యాంటిక్ కలర్ పీస్ అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
నెమిలి పింఛాలు, ఇంకా కూజ, ఇంకా మామిడి పిందెలు,
యాంటిక్ కలర్ పీస్ ఆంటీ వేసుకుంది.
యాంటిక్ కలర్ పీస్ ఆంటీ వేసుకుంది.
లక్ష్మీదేవి రూపు చాలా బాగుంది.
ఎస్, బంగారపు ear rings,
Jewellery collection. మీరు
Anu's jewellery collections.
ఓ మీ కోళ్ళు ఉందా?
నీకు తెలియదా?
<laughs> బుట్టలు బాగున్నాయి. నేను రోజు అప్పుడప్పుడు
So thank you so much అండి anoos collections. నిజంగా మీరు యోధాకి కాస్ట్యూమ్స్ ఇచ్చిన, జ్యువెలరీ ఇచ్చిన చాలా బ్యూటిఫుల్గా ఇస్తారు. మళ్ళీ యోధ చక్కగా రెడీ అయిన తర్వాత మీరు చూద్దరు కానీ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా?
వాళ్ళ జ్యువెలరీ ఎంత అంటే కింద డిస్క్రిప్షన్.
వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాము, అన్నీ సంబంధించిన డీటెయిల్స్ ఇస్తాము, మీరు కూడా పర్చేస్ చేసుకోండి. బాయ్ బాయ్.
చాలా బాగుంది.
చాలా బాగుంది.